So మొన్నటి నుంచి కూడా అసలు మనం పర్టికులర్ డేటు అది సండే రోజు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళలో ఎలాంటి ప్లస్ పాయింట్స్ ఉంటాయి, ఎలాంటి మైనసెస్ ఉంటాయి, ఏం ప్రికాషన్ తీసుకోవాలి, ఎలాంటి ఒకవేళ రెమెడీస్ ఏమైనా చిన్నపాటికి ఉంటే మనం చెప్తున్నాం. ఇది ఒక చిన్న ప్రయత్నం మాత్రం. ఎందుకంటే చాలామంది మన క్లయింట్స్ అడిగారు, యూట్యూబ్లో అలా చెప్తున్నారు గురుగారు, టీవీలలో ఇలా చెప్తున్నారు అంటే దాంట్లో ఎంతవరకు ఫ్యాక్ట్ ఉంది అనేది నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒకటి date of birth, root number, destiny నెంబర్ని రెండు క్యాలిక్యులేషన్ వేసుకొని మన కెరియర్ని మనం డిసైడ్ చేసుకోవచ్చు. మన ఫైనాన్షియల్ స్టేటస్ కావచ్చు, ప్రొఫెషనల్ కావచ్చు, ఎందులోనైనా సరే కానీ మనం ప్రికాషన్స్ కొన్ని తీసుకోవచ్చు. కాకపోతే దీంట్లో కూడా ఏమవుతుందంటే కొన్ని సందర్భాలలో మనం చెప్పే కొన్ని ప్లస్ పాయింట్స్ చాలామందికి అనిపించవచ్చు, సార్ చెప్పిండు మరి నేను 3 తారీఖు ఆదివారం రోజు పుట్టినా నా లైఫ్ ఇట్లా లేదు అంటే నేను అన్నది అదే. నీ జాతకంలో ఒకవేళ జూపిటర్ అంటే గురువు బృహస్పతి బాగాలేకపోయి అలాగే 5, 8, 9 స్థానాలలో రాహు ఉన్నట్టయితే నీకు ప్రతీది కూడా ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు నువ్వేమనుకుంటావు, ఏ ఇదంతా లేదురా భయ్, న్యూమరాలజీ లేదు ఏం లేదని నువ్వు అనుకుంటావు. కాకపోతే మేము చూసిన విధానం వేరు. అందుకనే అంట ఎప్పుడు నువ్వు కన్సల్ట్ అయ్యేటప్పుడు ఒక న్యూమరాలజిస్ట్నో ఒక ఆస్ట్రాలజిస్ట్నో కాదు, రెండు చూసేవాళ్ళని. మళ్ళీ దాంతోపాటు వాళ్ళకు ఒక జెమ్ థెరపీ ఐడియా కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చేటల్లో చాలామంది పాపం అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం లేదా అశ్విని మఖా మూలా నక్షత్రం అంటే వైడూర్యం పెట్టేసుకోండి అంటారు. వాళ్ళు వైడూర్యం పెట్టుకున్నాక కానీ వైరాగ్యం ఆలోచనలు వస్తుంటాయి, నా జీవితంలో ఏం జరుగుతుంది, నా జీవితంలో ఏం జరగదు, నేను ఎక్కడికో వెళ్ళిపోవాలన్న ఆలోచన వాడు పుట్టిందంటే వైడూర్యం పెట్టామంటే అయిపోయి కొలాప్స్ అయ్యాడు. ఇంకా కొంతమంది స్వాతి నక్షత్రం మా గోమేధకం పెట్టేసుకో అంటాడు, వాడికి అష్టమంలో రాహు ఉంటాడు. ఈ గోమేధకం పెట్టుకొని యాక్సిడెంట్ కావటము, లేదంటే వీడి వెహికల్ ఇబ్బంది పెట్టడము, లేదంటే ఇంట్లో ఉన్నట్టుండి కుక్కర్లు వేలటము, లేదంటే ఏదో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరగటం ఎందుకు జరుగుతాయి? నువ్వు రాహు నెగిటివ్లో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చి పెట్టుకున్నప్పుడు ఆ నెగిటివ్ రిజల్టే నీకు ఇస్తాడు. కాబట్టి చాలా ప్రికాషన్గా ఉండాలి మనం జంప్స్ వేసుకునేటప్పుడు అయినా, నువ్వు వేసుకునే కలర్ అయినా సరే కానీ, మన ఇంట్లో కలర్స్ కానీ, మనం కొనే వెహికల్ బ్రాండ్ కానీ, ఇవన్నీ కూడా అందరికి కలిసి రావాలి. అందుకనే మన Bhavishyakriya ఛానల్ ప్రేక్షకుల కోసం మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో ఈరోజు తెలుసుకోబోయేది ఏంటంటే 4, 13, 22, 31 ఈ డేట్లో పుట్టిన వాళ్ళది డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటుంది. ఎందుకంటే ముందు మొత్తం క్యాల్కులేషన్ చేసినా ఇక్కడ వచ్చేది ఏంటిది, 4 అనుకున్నా రాహువే, 13 అనుకున్నా 4, ఎటు చూసినా 4 యాక్టివేట్ అవుతుంది. బట్ ఇక్కడ ఇగో ఈ డేట్లో పుట్టిన వాళ్ళు గ్యాంబ్లర్స్ అవుతారు, ఈ డేట్లో పుట్టిన వాళ్ళు గ్యాంబ్లర్స్ అవుతారు. షార్ట్కట్లో నాకు పైసలు రావాలంటారు ఎప్పుడు కానీ, తొందరగా నేను ముందుకు వెళ్ళిపోవాలి అన్నట్టు కొన్ని మనం ఏమంటాం గ్యాంబ్లింగ్లోకి వెళ్ళటం కానీ, లేదనుకుంటేనేమో ఏదైనా సడన్ పైసా వచ్చడానికి ఏదైనా క్రైమ్ కమిట్ చేయటం కానీ, డ్రగ్స్ సప్లై చేయడం సంథింగ్ అట్లా అట్లా. ఎందుకంటే ఇది డబల్ మూన్ రిపిటేషన్ అనేది అంత మంచిది కాదు, చాలా డిజాస్టర్ కాంబినేషన్ ఇది, కాబట్టి ఇది అంత మంచిది కాదు. మళ్ళీ ఇక్కడ ఈ 13 తారీఖు పుట్టిన వాళ్ళు వీళ్ళు చాలా కింద స్థాయి నుంచి ఫ్యామిలీ నుంచి వస్తారు, మంచి ఒక స్థితికి వెళ్తారు, వాళ్ళ యొక్క పేరు వాళ్ళ ఫ్యామిలీ పేరు నిలబెడతారు. కానీ కొన్ని సందర్భాలలో ఇదే 13 తారీఖు పుట్టి జాతకంలో కానీ 9వ స్థానం ఖాళీగా ఉండి పంచమ స్థానంలో రాహు ఉన్నాడు అంటే రౌడీ షీటర్లు అవుతారు. ఎందుకంటే అగ్రెసివ్గా అయిపోతారు టోటల్గా. నా లైఫ్ ఏంటిది, ఇట్లా ఇట్లా జరిగింది, వీళ్ళకి దీనికి కారణం వీళ్ళు అని చెప్పి వేరే వాళ్ళ మీద పగబెట్టుకొని రౌడీ షీటర్లు అయిన వాళ్ళు కూడా నేను చూశాను. మళ్ళీ ఓన్లీ 4th వీళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. బట్ ఏజ్ ఆఫ్ 17 years దాటిన తర్వాత నుంచి ఒక క్లారిటీ వస్తుంది, మంచి లైఫ్ అనేది లీడ్ చేసుకుంటారు, మంచి ఒక స్థాయికి వెళ్తారు. ఎప్పుడు ఈ డేట్లలో పుట్టి ఆదివారం కావాలి, అది పర్టికులర్ ఆదివారం అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ 31st వీళ్ళు అపరిచితులు, 31వ తేదీ పుట్టిన వాళ్ళు వీళ్ళు అపరిచితులు ఉంటారు. అందులో పర్టికులర్ మళ్ళీ సండే అయిందనుకోండి, వీళ్ళు ఏం చేద్దాం అనేసరికి మీరు ఎక్స్పెక్ట్ చేయరు అసలు వీడు ఇది అవుతాడు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ వాళ్ళు అయ్యి చూపిస్తారు. వాళ్ళు మైండ్లో ఒకసారి డిసైడ్ అయ్యారంటే మాత్రం అది వన్ వేనే అయిపోతుంది, ఇక వాళ్ళు దాన్ని ఎవడూ ఆపలేడు. కాబట్టి ఇది కూడా డేట్ ఆఫ్ బర్త్ 31st చాలా మంచిది. కానీ ఎటు చూసినా మొత్తానికి రూల్ చేసేది రాహువే. కానీ ఒక మాట ఆలోచించాలి ఎప్పుడు కానీ మీరు ఈ ఇండ్లలో మీకు న్యూమరాలజికల్ బుక్లలో ఈ నెంబర్స్ ఏది మీరు తీసి చూసినా కానీ దీని గురించి న్యూమరాలజికల్గా మొత్తం డిజాస్టరే ఉంటుంది, అంత నెగిటివే. 22 నెంబర్ అంటే the full number అంటారు, 31st total disaster number అంటారు. ఇది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. చలో భయ్, 22 నెంబరు గురించి మీరు డెఫినేషన్ ఆన్లైన్ కానీ లేదా మీ దగ్గర న్యూమరాలజీ పుస్తకం ఉంటే ఒకసారి తీసి చదవండి, దాని డెఫినేషన్ ఏంటిది అనేది. ఒకవేళ అది the full number అంటాం, 22 నెంబర్ the full number అంటాం. మరి ఆ ఫుల్ నెంబర్ ఉన్నప్పుడు ధోని DHONI, మనం ధోని అంటున్నాం కదా, మళ్ళీ ధోనిలో 22 నెంబర్ ఉంటుంది. మరి ఆయన ఎందుకు అంత కింగ్ ఒక వరల్డ్ కప్ని తీసుకొచ్చాడు? 18 నెంబర్ మొత్తం రక్తం గారే చంద్రుడి నెంబర్ అంటారు. మరి 18 విరాట్ కోహ్లీకి తెలియకనా విరాట్ కోహ్లీ వెనకేసుకుంది? కొన్ని ఉంటాయి మనకు తెలియనివి. ఏంటంటే నేను ఇంతకుముందు కూడా మన వీడియోస్లో నేను చెప్పాను, అర్థము, అంతరార్థం, పరమార్థం. ఇప్పుడు పుస్తకం చదివి నువ్వు అర్థం చేసుకోగలుగుతావు కానీ పరమార్థం నీకు తెలియదు. అంటే ఇప్పుడు 31 ఎట్లా యాక్టివేట్ చేయాలి, 22ని ఎట్లా యాక్టివేట్ చేస్తే 22 నెంబర్ రిజల్ట్స్ నాకు వస్తాయి. 13 నెంబర్ అనేది ఇప్పుడు ఎక్కడ చూసినా సరే అబ్రాడ్లో కూడా 13 నెంబర్ ఉండదు, 13 నెంబర్ ఫ్లోర్ ఉండదు, 13 నెంబర్ రూమ్ నెంబర్ ఉండదు. అరే ఎందుకు ఉండదురా నాయన? కేజీఎఫ్ది క్యాల్కులేషన్ వేసుకొని చూసుకో, 13 నెంబర్ KGF 13, KFC 13. అరే దాన్ని ఎక్కడ ఎవరితో అటాచ్ చేస్తే ఎన్ని లెటర్స్లలో దాన్ని యాక్టివేట్ చేస్తే అప్పుడు రిజల్ట్ ఉంటుంది అనేది మనకు తెలియాలి. ఇది మీకు యూట్యూబ్లలో ఛానల్స్లో ఏం చెప్తలేరు, అంతా భయపెట్టిస్తారు. నీ పేరులో 18 నెంబర్ ఉంది, నీ పేరులో 16 నెంబర్ ఉంది. అరే 18 నెంబర్ సచిన్ అన్న పదం కూడా 18, ఏఆర్ రెహమాన్ తీసే, ఏఆర్ తీసేస్తే రెహమాన్ 18. ఎందుకు 2 ఆస్కర్లు కొట్టుకెళ్ళాలి రెహమాను? మళ్ళీ సచిన్ అంటే ఇప్పుడు క్రికెట్ అంటే క్రికెట్లో ఒక గాడ్ లెక్క చూసేది ఎవరిని? సచిన్ని కదా. మళ్ళీ ఆయన పేరులో 18 సంఖ్య ఉంది కదా. పోలీస్ అన్న పదాన్ని కూడా మీ దగ్గర న్యూమరాలజీ క్యాల్కులేటర్ ఉంటే వేసి చూడండి, పోలీస్ అన్న పదం కూడా 18. మరి ఎందుకు? అన్నిట్లో కూడా ఒక విధానం ఉంది. అది మీకు ఏంటంటే సగం చెప్తారు, సగం చెప్పకుండా, సగం చెప్పి ఆ సగంలో భయపెట్టిచ్చేసి నువ్వు కరెక్షన్ చేసుకోవాలి, లేదంటే నువ్వు ఈ స్టోన్ వేసుకోవాలి, లేదంటే హోమం చేసుకోవాలి. అరే ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ చూసినావు రైట్, జాతకం కూడా ఒకసారి అనలైజ్ చేయి. మరి లేదు జాతకం లేదంటే పామిస్ట్రీ, పామ్లో చూడు ఎలా ఉంది అసలు. మనం వామాచారంలో చేస్తే అవుతుందా, దక్షిణాచారంలో చేస్తే అవుతుందా, లేదా యంత్రస్థాపన చేస్తే అవుతుందా, లేదా ఏమైనా మంత్రం ఇస్తే అవుతుందా, లేదంటే ఏమైనా తాంత్రిక వస్తువు ఇంట్లో స్థాపన చేస్తే అవుతుందా, లేదంటే ఏమైనా రత్నం ఇస్తే అవుతుందా? అరే దేనితో అవుతుంది తెలియదు. ప్రతి దానికి పూజనే, ప్రతి దానికి దానమే అంటే ఎట్లయితుంది? ఇట్లా కాదు. అందుకని ఏంటంటే ఈ రాహు సంఖ్య అనంతం, నీకు రాతో రాత్ కరోడ్పతి చేసేంత కెపాసిటీ. ఎందుకంటే చాలామంది షార్ట్ టర్మ్లో స్టాక్ మార్కెట్లో కానీ లేదంటే గ్యాంబులర్స్లో కానీ నేను జాతకం చూసినప్పుడు రాహు ఈ డేట్లలో పుట్టి వాళ్ళ జాతకంలో రాహు పొజిషన్ బాగున్నప్పుడు షార్ట్ టైంలో కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా మనం చూసినాం. వాళ్ళకు యోగం ఉంది. మళ్ళీ నేను చేసుకుంటా అంటే నాకు కాదు కదా, నా తండ్రి నన్ను ఒక డేట్లో పుట్టించిండు, దాని రిజల్ట్స్ వేరుంటాయి. కాబట్టి ఈ జాతకంలో పుట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్తగారింటి నుంచి ఏదన్నా ఒక రూపాయి తీసుకొచ్చేటప్పుడు కూడా ఆలోచించాలి. అలాగే ఒకవేళ ఈ డేట్లో పుట్టి రాహు కూడా బాగున్నాడంటే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఎప్పుడు దానం చేయొద్దు, బెల్లం ఎప్పుడు దానం చేయొద్దు. అలాగే ఇంట్లో ఎప్పుడు కానీ పాత ఈ చెక్కపెట్టెలు కానీ పాత ఏదైనా టేక్ చెక్కలు కానీ పనికొస్తలే మనకు నెక్స్ట్ జనరేషన్ కానీ పెడితే నీ అంత దరిద్రుడు ఇంకోటి ఎవడు లేడు. కాబట్టి దీంట్లో ఇంకా ప్రికాషన్స్ కొన్ని ఉంటాయి. దాంట్లో ఏంటంటే మనం ఒకవేళ ఆస్ట్రాలజీ పరంగా కూడా మనం జాతకాన్ని చెక్ చేసి చెప్పొచ్చు. లేదు సార్ గురువుగారు లేదు అనుకుంటే మన పామిస్ట్రీ కూడా మనం చూసుకున్నట్టయితే రాహు స్థానం ఎలా ఉంది, ఇక్కడ మనకు రాహు స్థానం ఎలా ఉంది చూసుకొని అప్పుడు వాళ్ళకి మనం కొన్ని సజెషన్స్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు తప్పకుండా వాళ్ళ లైఫ్లో మంచి భవిష్యత్తును బంగారు బాటలో నడుపుకోగలుగుతారు.